అందరికీ నమస్కారం అండి. శంభో శంకర హరహర మహాదేవ. ఆ శివయ్య కటాక్షం మీకందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది నా మొట్టమొదటి వీడియో. నేను చాలా వీడియోలు చేస్తున్నాను, కానీ చాలామంది మహాశివరాత్రి రోజు చాలా ముఖ్యమైన పండుగ, ఆ శివయ్య కటాక్షం కోసం ఎదురు చూస్తున్నాం. ఆయనకిష్టమైన అభిషేక ప్రియుడు, ఆయనకి ఏ ఏ అభిషేకాలు చేస్తే మనకి ఎంత మంచి జరుగుతుందో మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఆ శివయ్య కటాక్షం శివయ్య అని పలికితే చాలు, ఆ ముక్కోపమంతా పోగొట్టి నా భక్తులు పిలుస్తున్నారని ఎక్కడ ఉన్నా మన దగ్గరికి వస్తారు కదా. ఆ శివయ్య కటాక్షం కలగాలంటే మహాశివరాత్రి రోజు ఏ ద్రవ్యాలతో పూజిస్తే మంచిదో తెలుసుకుందాం. ఆవు పెరుగుతో పూజిస్తే దీర్ఘకాలిక రోగాలు పోతాయి. అంటే చాలా మనకి ఈ రోగం ఉంది, తగ్గట్లేదు, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు అంటే ఆవు పెరుగుతో పూజిస్తే, ఆ అభిషేకం చేస్తే ఆ శివయ్యకి చాలా మంచిది. ఆ తర్వాత ఒక 3 నామాలు ఉన్నాయండి. ఆ శివయ్యకి ఈ 3 నామాలు జపిస్తే చాలండి. శివయ్య అనే ఎలా పలుకుతారో అంత పవర్ఫుల్ మంత్రాలండి. మీకు మొదటి మంత్రం బాలకేశాయ, రెండవ మంత్రం వైద్యేశ, మూడవ మంత్రం భవరోగ హరేశ అనే 3 మంత్రాలు చాలా మంచిదండి. ఒక్కసారి పఠిస్తే చాలు. ఇంకా ఈ 3 మంత్రాలు కాదు, దీర్ఘకాలిక రోగాలతో నాకు ఈ మంత్రం చదివితే చాలు ఆ శివకటాక్షం దొరుకుతుంది అని ఆ శివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ 3 మంత్రాలు జపించండి చాలు. ఆ శివుడికి ఏ ఏ ద్రవ్యాలతో, ఏ ఏ వాటిలతో పూజిస్తే, ఏ ఏ వస్తువులతో అభిషేకం చేస్తే శివకటాక్షం దొరుకుతుందో, మహాశివరాత్రి రోజు ఆ శివుడికి అభిషేకం చేస్తే ఎంత మంచిది జరుగుతుందో నేను చాలా చాలా పరిశోధనలు చేసి, అంటే పరిశోధనలు అంటే మీరు అనుకోవచ్చు ఏంటి అని, చాలా చాలా పండితుల్ని వాళ్ళని వాళ్ళు చెప్పినవన్నీ విని వీటిలో ముఖ్యమైన ఆ సమాచారాన్ని మీకు తీసుకొచ్చాను. అందుకనే ఆ మాట అన్నాను. దీర్ఘకాలిక రోగాలు పోవాలంటే ఆవు పెరుగుతో పూజించండి చాలు. ఇంకా తేనెతో అభిషేకం చేస్తే సంగీత అభివృద్ధి, కీర్తి కలుగుతుంది. కళారంగంలో కూడా మీకు రాణిస్తారు. ఆవు నెయ్యితో పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి. ఆవు నెయ్యితో పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయండి. తేనెతో పూజిస్తే తేజస్సు కలుగుతుందండి. తేనెతో పూజిస్తే తేజస్సు కలుగుతుంది.
పంచదార కలిపిన నీటితో అభిషేకం చేస్తే సకల కష్టాలు తొలగిపోతాయి. పంచదార కలిపిన నీటితో ఆ శివయ్యకి పూజిస్తే చాలండి, సకల దోషాలు తొలగిపోతాయండి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనాభివృద్ధి కలుగుతుంది. అంతేకాదండి, మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పటి నుంచో మీకు రావాలి, ఆ డబ్బు వస్తుంది, రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ చెరుకు రసంతో కానీ పూజిస్తే అభిషేకం చేయాలండి. అభిషేకం చేస్తే మీకు రాననుకున్న డబ్బు కూడా సకాలంలో అందుబాటులోకి వస్తాయండి. అపముచ్చు దోషాలు, గండాలు ఉంటాయి చూడండి, అవి పోవాలంటే ఏం చేయాలో తెలుసండి? నువ్వుల నూనెతో పూజించాలండి. అపముచ్చు దోషాలంటే మీకు తెలుసు కదా, అసలు మనకి చెప్పలేం, అలాంటి బాధల్లో ఉంటాం కదండి. నువ్వుల నూనెతో పూజిస్తే చాలా మంచిదండి. అంతేకాదండి, నవరత్నాలు ఉంటాయి చూడండి, నవరత్నాలు వాటిని నీటిలో కలిపి మీరు కానీ ఆ శివయ్యకే అభిషేకం చేశారు అంటే గృహలాభం, అంటే నాకు ఉండడానికి చోటే లేదు శివయ్య అని మనం బాధపడతాం కదా, అలాంటి బాధ కూడా లేకుండా నవరత్నాలతో పూజిస్తే, అంటే నవరత్నాలు నీటిలో వేసి ఆ నీటిని శివయ్యకు అభిషేకం చేస్తే చాలండి, గృహలాభం కలుగుతుందండి మీకు. అంతేకాదండి, పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు తీసుకొని నీటిల్లో కలిపి ఆ నీటిని శివయ్యకి అభిషేకం చూశారనుకోండి, భూలాభం కలుగుతుందండి మీకు. ఆ నీటిని ఆ శివయ్యకి అభిషేకం చేస్తే పువ్వులు ఒక గిన్నెలో వేసి అందులో నీరు పోసి ఆ నీటితో అభిషేకం చెయ్యండి చాలు, ఆ శివానుగ్రహం కలుగుతుందండి. ఎంతో ఎంతో మనస్ఫూర్తిగా మీ మనసులో నాకు ఉండడానికే చోటు లేదు శివయ్య అన్నప్పుడు ఈ పువ్వులు కలిపిన నీటిలో శివయ్యకి అభిషేకం చేయండి చాలు. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే చాలండి, మీరు అసలు ఐశ్వర్యం కలుగుతుందండి. ద్రాక్షరసంతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుందండి. విభూది కలిపిన నీటితో అభిషేకం చేశారండి, సకల దోషాలు పోతాయండి, ఆ శివ అనుగ్రహం కలుగుతుందండి. విభూది కలిపిన నీటితో అభిషేకం చేయండి చాలు. ఆ శివయ్యకి బంగారం అడగట్ల, మాణిక్యాలు అడగట్ల, రత్నాలు అడగట్ల, విభూది కలిపిన నీటితో అభిషేకం చేస్తే చాలండి, ఆ అభిషేక ప్రియుడు మనకి సకల దోషాలు తొలగిస్తారండి.
గంధం కలిపిన నీటితో పూజిస్తే చాలండి, వంశాభివృద్ధి కలుగుతుందండి. అంటే శివయ్య నాకు ఆడపిల్లలే పుడుతున్నారు, శివయ్య నాకు మగ సంతానమే లేదు. నేను ఈ వీడియోలో ఆడపిల్లల గురించి కించపరచట్లేదు తల్లి. మగ సంతానమే లేదని బాధపడతారు చూడండి, వాళ్ళు గంధం కలిపిన నీటితో పూజిస్తే చాలు, మగ సంతానం అంటే వంశాభివృద్ధి కలుగుతుందండి. అంతేకాదండి, కటిక దరిద్రంతో బాధపడతా ఉంటారు చూడండి, వాళ్ళు చిన్న బంగారపు ముక్క అంటే మన దగ్గర ఏదో ఎంతో కొంత చిన్న వస్తువు ఉంటుంటుంది కదండి బంగారం, అది నీటిలో కలిపి వేసి ఆ శివయ్యకి అభిషేకం చెయ్యండి, కటిక దరిద్రం పోతుందండి. అంతే చాలండి. ఆ అభిషేక ప్రియుడికి ఎంతని చేసినా ఏదని అడిగినా మనం అభిషేకం చేస్తే చాలండి, మన కోసం కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు రూపం అండి ఆ శివయ్య. అంతేకాదండి, మన శివయ్య భోగభాగ్యాల కోసం మనం మారేడు దళములతో అవి నీటితో కలిపి అభిషేకం చేస్తే భోగభాగ్యాలు దొరుకుతాయండి ఆ శివయ్యకి. మీరు ఆ శివయ్యకి గరిక పూసతో అభిషేకం చేస్తే గతంలో మీరు పోగొట్టుకున్నవన్నీ, నాకు ఇంతకుముందు కార్లున్నాయి, బండ్లున్నాయి, ఇల్లుంది, బంగారం ఉంది, పొలాలు ఉన్నాయనుకుంటారు చూడండి, అవన్నీ మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు పోగొట్టుకుంటే ఆ శివయ్యకి గరిక పూసతో అభిషేకం చేస్తే చాలండి, ఆ శివయ్య గతంలో పోగొట్టినవన్నీ మీకు తిరిగి వస్తాయండి. అంతేకాదండి, మన శివయ్యకి అన్నాభిషేకం చేస్తే అధికార లాభం వస్తుందండి. మన శివయ్యకి అన్నాభిషేకం చేస్తే అధికార లాభం వస్తుందండి. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే, కస్తూరి కలిపిన నీటితో మీరు కానీ అభిషేకం చేస్తారండి, ఉన్నత స్థాయికి ఎదుగుతారండి. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే ఉన్నత స్థాయికి ఎదుగుతారండి, ధనవంతులు కూడా అవుతారండి. శివయ్య నాకు ఇదేమీ వద్దయ్యా, నాకు మోక్షం కావాలి, నీ దగ్గరే ఉండాలి శివయ్య అనుకున్న వాళ్ళు నేరేడు పండ్ల రసంతో పూజిస్తే చాలండి, ఆ శివయ్య కటాక్షం మోక్షం దొరుకుతుందండి. ఆ శివయ్య కటాక్షం మోక్షం కోసం నేరేడు పండ్ల రసంతో పూజిస్తే చాలండి. ఆ శివయ్య కటాక్షం కోసం మనకి ఏది అవసరం, ద్రాక్ష పండ్ల రసం ఉంటుంది కదండి, ఆ ద్రాక్ష పండ్ల రసాన్ని ఆ శివయ్యకి కలిగిస్తే కార్యసిద్ధి జరుగుతుందండి. ద్రాక్ష పండ్ల రసంతో ఆ శివయ్యకి అభిషేకం చేస్తే కార్యసిద్ధి జరుగుతుందండి. అంతేకాదండి, మన శివయ్యకి ఖర్జూర పండ్ల రసంతో అభిషేకం చేస్తే ఎప్పటి నుంచో మనకి బాధలు ఉంటాయండి, ఆ బాధలన్నీ తొలగిపోతాయండి. ఖర్జూర పండ్ల రసంతో పూజిస్తే, అయ్యో శివయ్య నేను ఈ బాధల్లో కొట్టుమిట్టాడుతున్నాను అయ్యా అని అంటే చాలండి, అది అభయ హస్తంతో మీకు చెయ్యందిస్తాడండి శివయ్య. అంతేకాదండి, జాతక చక్రంలో దోషాలు అవమానాలు ఉంటాయి కదండి, బొప్పాయి పండ్ల రసంతో పూజిస్తే చాలండి, ఆ శివయ్య మనకి తోడై ఉంటాడండి. బొప్పాయి పండ్ల రసంతో పూజిస్తే మనకి తోడై ఉంటాడండి. అంతేకాదండి, రుద్రాక్షలు నీటిలో వేసి ఆ రుద్రాక్షలతో అభిషేకం చేస్తే అండి ఐశ్వర్యం కలుగుతుందండి. రుద్రాక్షలతో పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందండి. మనోవికాసం కోసం వెన్నతో పూజిస్తే, వెన్నాభిషేకం చేస్తే మనోవికాసం కలుగుతుందండి. అప్పులు బాధలు తొలగాలంటే బియ్యం పిండి కలిపిన నీటితో అభిషేకం చేశారనుకోండి, అప్పుల బాధలు ఇట్టే తొలగిపోతాయండి. ఆ శివయ్య అంత మహిమగల దేవుడండి. కుంకుమ పువ్వుతో నీటిలో కలిపి అభిషేకం చేశారండి, సౌందర్య లాభం కలుగుతుందండి. కుంకుమ పువ్వు నీటితో కలిపి అభిషేకం చేస్తే సౌందర్య లాభం కలుగుతుందండి. అంతేకాదండి, మన శివయ్య మనకి తోడుండాలంటే ఎంతో మనం చెప్పలేమండి. అంతులేని రోగాలు ఉంటాయి కదండి, అంతులేని రోగాలు పోవాలంటే మామిడి పండ్ల రసంతో అభిషేకం చేస్తే చాలండి, అంతులేని రోగాలు పోతాయండి. మీకు ఆ రోగాలతో నేను కొట్టుమిడుతున్నాను శివయ్య అని అంటే చాలు, మామిడి పండ్ల రసంని ఆ శివయ్యకి అభిషేకం చేశారనుకోండి, ఎక్కడ ఉన్నావో, ఏం చేస్తున్నావో, ఎలా అయిపోతున్నావో కాదండి, ఆ మామిడి పండ్ల రసంతో చేస్తే నీ ఆరోగ్యం నీకు తిరిగి వస్తుందండి. ఈ మీకు ముఖ్యంగా ఏ ఏ వాటితో ఆ శివ అభిషేకం చేస్తే మంచిదో చెప్పాను కదండి. ఒకటి ఆవు పెరుగుతో శివాభిషేకం, రెండవది తేనెతో అభిషేకం చెయ్యాలి, మూడవది పంచదార నీటిని కలిపిన అభిషేకం చెయ్యాలి, నాలుగు చెరుకు రసంతో అభిషేకం చెయ్యాలి, తర్వాత గంధం కలిపిన దాంతో అభిషేకం చెయ్యాలి, నవరత్నాలు కలిపిన నీటితో అభిషేకం చెయ్యాలి, పువ్వులు కలిపిన నీటితో అభిషేకం చెయ్యాలి, రుద్రాక్ష కలిపిన నీటితో అభిషేకం చెయ్యాలి, విభూది కలిపిన నీటితో అభిషేకం చెయ్యాలి, గంధం కలిపిన నీటితో అభిషేకం చెయ్యాలి. ఆ తర్వాత మీరు బొప్పాయి పండ్ల రసం, గరికె పూస, అన్నంతో, కస్తూరితో నేరేడు పండ్ల రసంతో, ఖర్జూర పండ్ల రసంతో, ఇంకా వెన్నతో, కుంకుమ పువ్వుతో, ఇలా మన స్థాయికి మనకి అందుబాటులో ఉన్నవి అని ఉన్నంతలోనే ఆ శివయ్యకి ఈ మహాశివరాత్రి రోజు అభిషేకం చేస్తే చాలండి. ఎక్కడ ఉన్నా ముల్లోకాలు ఉన్న ఆ శివయ్య కటాక్షం మనకి దొరుకుతుంది. మహాపండితులే చెప్పారండి, ఆ శివయ్యకి అభిషేక ప్రియుడు అండి. శివయ్య అంటే చాలండి, ఒక్క నీలకంఠుడు నేనున్నాను అని మన ఇంటకొస్తాడండి. ఈ శివరాత్రి మీకు మీ కుటుంబానికి సకల ఐశ్వర్య అభివృద్ధి దొరుకుతుందని నేను కోరుకుంటున్నానండి. మీకు ఇవన్నీ ఉన్నట్లోనే మీకు ఏది అందుబాటులో ఉంది దాంతో ఆ శివయ్యకు అభిషేకం చేయండి. నాకు తెలిసిన వాటిని తెలియచేస్తూ ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ ఆ శివకటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే నన్ను సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి, నా యూట్యూబ్ ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టి నా మిగతా వీడియోలు కూడా మీకు అందుబాటులో వస్తాయండి. అందరికీ ధన్యవాదాలు అండి. మహాశివరాత్రి రోజు మహాశివరాత్రి శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర.